శక్తి ఇచ్చిన chandrababu naidu గారి కోసం, మా కోసం జైలు జీవితం గడిపినటువంటి, జైలుకి వెళ్ళినటువంటి ఆ మహనీయుడి కోసం మేము నీరాజనాలు పలుకుతాం. మీకోసం ఏ యుద్ధం చేయటానికైనా, ఏ ప్రాణత్యాగం చేయటానికైనా, దేనికైనా విజయమో వేల స్వర్గమో తేల్చుకుంటానికి మీ అడుగులో అడుగు వేస్తూ, మీ వెనక నడుస్తూ, మీ భుజం మీతో పాటు భుజం భుజం కలుపుతూ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతిమ గడియలు సృష్టించడానికి, అంతిమ గడియలు ఏర్పరచడానికి మీతో వస్తున్నాం, మీ వెనుక వస్తున్నాం. మీరు రా కదిలి రా అంటే వస్తున్నాం, మీతో వస్తున్నాం, వడి వడిగా అడుగులు వేస్తూ మీ వెంట నడుస్తున్నాం అంటుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకోసం వేచి చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీతో ఉంటారు, మేము మీతో ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నటువంటి ప్రజానీకం. మరొక విషయం ఒక్కటి మాత్రం వస్తాం, నేను కూడా నా మనస్ఫూర్తిగా మేమందరం కూడా ఆలోచిస్తున్నాం, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల సంక్షేమం జరగాలంటే, ఈ రాష్ట్రంలో బలహీన వర్గ నాటి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మీ వరకు ఏ ఎన్టీ రామారావు గారికి అయితే బలహీన వర్గాలకు ఒక ఆధారం చూపించి వెళ్ళారో దాన్ని మీ భుజం మీద వేసుకొని, మీ భుజ స్కంధాలు వేసుకొని వారి కోసం నిర్విరామంగా కృషి చేస్తుంటాం. మీతో పాటే బలహీన వర్గాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం. ఒకదంపుడు ఉపన్యాసాలు చెబుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, మీరు ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తే ముప్పై నాలుగు శాతం, ఇరవై శాతం నుంచి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పెంచితే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు శాతం కుదించి యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి యాభై ఆరు పైసలు కూడా ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చర్మగీతం పట్టడానికి బడుగు బలహీన వర్గాలు కూడా ముందుకు వస్తున్నారు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సోదరులు. Thank you one and all.
దయచేసి ఎవరు తోసుకొని రావద్దు, దయచేసి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ రియాజ్ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు Nara Chandrababu naidu గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, ఇక్కడకు విచ్చేసినటువంటి జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ జనసేన పార్టీ తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రం అంధకారంలో ఉంది.